అభిషేక్ అనే తమ్ముడు అడుగుతా ఉన్నాడు, అన్న నాకు కొన్ని singing టిప్స్ చెప్తారా అన్న ప్లీజ్. ఓకే అభిషేక్, అంటే నేను సింగర్ని కాదు, బట్ కొన్ని టిప్స్ చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. బాగా పాడాలి అంటే కొన్ని విషయాల మీద మౌలికమైనటువంటి అవగాహన ఉండాలన్నమాట. పాటలో ఎప్పుడు కూడా రెండు విషయాలు ఉంటాయి. ఒకటి రాగము, తాళం అంటారు అనమాట. అంటే ట్యూన్ అండ్ టెంపో. ఈ రెండు కూడా సమాంతరంగా, సమన్వయంగా, ప్యారలల్గా ప్రయాణం చేస్తూ ఉండాలి. అప్పుడు అది వినడానికి హంసధ్వనిలా ఉంటుంది అనమాట. ఎప్పుడైతే రాగం తాళంతో కలవదు, అంటే ట్యూన్ టెంపోతో కలవదు, అది వినడానికి హింసధ్వనిలా ఉంటుంది అనమాట. singing ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా తాళంతో ప్రాక్టీస్ చేయాలన్నమాట. టిప్ నెంబర్ 1 చాలా ఇంపార్టెంట్. చాలామందికి ఆ తాళాన్ని వదిలేసి వాళ్ళ పాటికి వాళ్ళు పాడుకుంటూ ఉంటారనమాట. చర్చిలో చాలా రెగ్యులర్గా జరిగే తంతు ఇది. అంటే డ్రమ్స్ని ఫాలో అవ్వరు అనమాట, వాళ్ళ పాటికి వాళ్ళు పాడుకుంటూ వెళ్తారు. singing ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే తాళంతో సహా మనం ప్రయాణం చేయాలి, అది చాలా ఇంపార్టెంట్. అది ఇయర్ ట్రైనింగ్ ద్వారా వస్తుంది అనమాట. అంటే రెగ్యులర్గా వింటూ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు మాత్రమే వస్తుంది. టిప్ నెంబర్ 2 ఏంటంటే, ఒకే పాటని రకరకాల స్కేల్స్లో మనం పాడటం ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఎప్పుడైతే రకరకాల స్కేల్స్లో మనం పాడగలుగుతామో అప్పుడు మన వోకల్ కార్డ్స్ అనేవి చాలా ఫ్రీగా ఓపెన్ అవుతాయి. అండ్ హై నోట్స్ అయినా లో నోట్స్ అయినా కానీ ఈజీగా మనం పాడగలుగుతాం అనమాట. ఉదాహరణకి ఈ సాంగ్ తెలుసు కదా,
నా జీవిత తీరమున నా అపజయ భారమున నలిగిన నా హృదయమును నడిపించుము లోతునకు.
ఇప్పుడు నేను డి మేజర్లో ఆ సాంగ్ పాడాను. అదే పాట ఈలో అంటే నెక్స్ట్ స్కేల్లో నేను ప్రాక్టీస్ చేయాలన్నమాట.
నా జీవిత తీరమున నా అపజయ భారమున నలిగిన నా హృదయమును నడిపించుము లోతునకు.
తర్వాత ఎఫ్,
నా జీవిత తీరమున నా అపజయ భారమున నలిగిన నా హృదయమును నడిపించుము లోతునకు.
నెక్స్ట్ జి,
నా జీవిత తీరమున నా అపజయ భారమున నలిగిన హృదయమును నడిపించుము లోతునకు.
డిఫరెంట్ స్కేల్స్లో మనం singing ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు ఈజీగా పాడగలుగుతాం అనమాట. ఇది ఇన్స్ట్రుమెంట్ ఉంటే ఇలా ప్రాక్టీస్ చేయాలి, కీబోర్డ్ అయినా గిటార్ అయినా ఏదైనా సరే. ఒకవేళ మీ దగ్గర ఇన్స్ట్రుమెంటే లేదు కానీ వోకల్స్ ప్రాక్టీస్ చేయాలి అని మీకు అనిపించినప్పుడు ఒక మెథడ్ ఉందన్నమాట. యూట్యూబ్లో శృతి బాక్స్ అని దొరుకుతుంది అనమాట.
నా జీవిత తీరమున నా అపజయ భారమున నలిగిన నా హృదయమును నడిపించుము లోతునకు.
ఇది డి మేజర్ తంబూరా అనమాట. డి మేజర్ శృతిలో నేను ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. అంటే ఇలా దాదాపుగా అన్ని స్కేల్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి యూట్యూబ్లో. సో అది వింటూ కూడా మీరు వోకల్ని ప్రాక్టీస్ చేయొచ్చు. థర్డ్ది ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే పాటను బాగా విని దాన్ని సొంతం చేసుకోవాలన్నమాట. ఆ పాటని ఎప్పుడైతే సొంతం చేసుకోగలుగుతామో అనుభూతి చెందగలిగి మనం అనుభవించి పాడగలుగుతాం. మనం అనుభవించినప్పుడు పాట అవుట్పుట్ అనేది చాలా మధురంగా ఉంటుంది. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎప్పుడైతే మనం పాట వింటామో ఆ పాట పాడిన సింగర్ని చాలామంది ఇమిటేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అసలు ఎప్పుడు వద్దు, వాళ్ళ స్వరం వాళ్ళదే, మన స్వరం మనదే, దేవుడు మనకిచ్చిన గొంతు మనదనమాట. కాబట్టి ఒకరిని అనుకరించాల్సినంత అవసరం మనకు లేదు singing లో. దేవుడు నీకు ఏ వాయిస్ అయితే ఇచ్చాడో ఆ వాయిస్తోనే చక్కగా ఓపెన్గా పాడగలరు, అంతే తప్ప బిగబట్టు లేకపోతే గాలి వదులుతాను లేకపోతే ఎరగ తీసుకుంటాను బడాయి బడాయిగా పాడొద్దు. చక్కగా ఆ పాటని అనుభవించి దానిలో ఉన్న భావాన్ని అనుభవించి మనం ప్రభు మహిమ కొరకు ఆ థాట్తో కనుక మనం పాడగలిగినప్పుడు అది మనకే కాదు వినేవారికి కూడా చాలా వీణుల విందుగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఇవి కొన్ని టిప్స్.